అందరికీ నమస్కారం. మా వేదగిరి వాయిస్ ఛానల్ నుండి ఈరోజు మరో అంశం మాట్లాడుతున్నాను. ఇది ఒక లేటెస్ట్ అంశం. అయితే కొన్ని వీడియోలు నేను చేయలేకపోయాను రీసెంట్గా. ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను. అమెరికాలో ఉండే సమయానికి ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఈరోజు మన ఆ, భారతదేశంలో ఆ, ఒక టర్కీకి చెందినటువంటి, తుర్కీ అంటారు, బహుశా టర్కీ అనుకోవచ్చు ఇంగ్లీష్లో. ఈ ట తుర్కీకి సంబంధించినటువంటి సెలిబీ ఏవియేషన్ సర్వీసెస్ అనే సంస్థకి వాళ్ళ లైసెన్స్లన్నీ రద్దు చేసింది మన గవర్నమెంట్. సివిల్ ఏవిలే సివిల్ ఏవియేషన్ మన బ్యూరో ఆఫ్ ఏవియేషన్ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ లైసెన్స్ని రద్దు చేసేసారు. వాళ్ళు చేసే పని ఏంటంటే ఎయిర్పోర్ట్లలో, మన దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లలో గ్రౌండ్ క్లియరెన్స్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంటారు. ఆ గ్రౌండ్ క్లియరెన్స్ సర్వీస్ అనగానే ప్రయాణికులకు సంబంధించినటువంటి ఆ, సామాన్లన్నీ లోడ్ చేసేటప్పుడు ఆ ర్యాంపులు క్రియేట్ చేయటం, ర్యాంపుల మీద నుంచి ఆ ల- సామాన్లన్నీ లోడ్ చేయటం, అలాగే కిందకి ద- దిగేటప్పుడు కానివ్వండి, అలాగే ఏవియేషన్కి సంబంధించిన ఇవన్నీ కూడా గ్రౌండ్ సంబంధించిన వర్కులు కొన్ని ఈ టుర్కీకి సంబంధించినటువంటి ఆ, సెలిబీ ఏవియేషన్ సర్వీసెస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళ లైసెన్స్ని రద్దు చేశారు. ఎందుకని? పాకిస్తాన్కి ఈ మధ్య మన జరిగినటువంటి, మనకు పాకిస్తాన్కి జరిగినటువంటి ఘర్షణలో, వార్లో లేకపోతే టర్కీ దేశం వెళ్ళి వాళ్ళకి బాగా సహాయం చేసింది. ఈ టర్కీనే ఒక పెద్ద పేద దేశం. వాళ్ళకి బ్రహ్మాండంగా మన మోడీ గారు ఎంతో సపోర్ట్ చేశాడు. వాళ్ళకి ఇటీవల వచ్చిన భయంకరమైన భూకంపంలో మోడీ గారు మందులైతేనే, ఫుడ్ అయితేనే ఎన్నో ఐటమ్స్లో వెళ్ళి సేవలు చేశారు, చేయించారు. వా- వాళ్ళకి సహాయం చేశాం మన ఇండియన్స్ వెళ్ళి. ఇవాళ మనకి అగెనెస్ట్గా పాకిస్తాన్కి సహాయం చేస్తూ మన యుద్ధంలో పాల్గొన్నది టర్కీ దేశం. వాళ్ళ నౌక వాళ్ళ నౌకల్ని కరాచీ పోర్టుకు పంపించి వాళ్ళ అలా ఆ, సే వాళ్ళకి హెల్ప్ చేశారనమాట. ఈ సందర్భంలో బాయ్కాట్ టర్కీ అనేటువంటి ఒక యాజిటేషన్ నడుస్తున్నది మన ఇండియాలో. దానిలో భాగంగా ఈ సెల్బీ ఏవియేషన్ సర్వీసెస్ని రద్దు చేసేశారు. జాతీయ భద్రత దృష్టిలో ఉంచుకొని అనే ఉద్దేశంతో ఈ సంస్థని ఆ, సంబంధించినటువంటి లైసెన్స్లన్నీ కూడా రద్దు రద్దు చేశారు.
అలాగే మన మంత్రివర్యులు చిన్నవారు, పవర్ఫుల్ మంత్రివారు మంత్రివర్యులు అని చెప్పొచ్చు, రామ్మోహన్ నాయుడు గారు. రామ్మోహన్ నాయుడు గారికి మాలాంటి వాళ్ళ విజ్ఞప్తి ఏంటంటే, ఇలాంటి సంస్థలు ఇంకా ఎన్నో ఉన్నాయో కూడా వెతకండి సార్. వెతికేసి వాటన్నిటిని కూడా రద్దు చేస్తే మన తర్వాత తరానికి, అంటే మన పిల్లలకి లేకపోతే యంగర్ జనరేషన్కి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటివి ట్రైనింగ్ తీసుకొని వేరే దేశంలో వచ్చి కూడా మన వాళ్ళు సొంతగా స్టార్టప్ పెట్టుకొని తయారు చేసుకోవచ్చు ఇక్కడ. అంటే ఆ సేవలు వాళ్ళు అందించవచ్చు. ఇలాంటి స్టార్టప్ సంస్థలు పెట్టుకొని వాళ్ళు ఈ గ్రౌండ్ క్లియరెన్స్ సర్వీసెస్ సంబంధించినటువంటి సేవలు ఈ స్టార్టప్ కంపెనీలు కూడా చేయొచ్చు. సో ఇదొక ఆపర్చునిటీగా భావించి మన దేశంలో ఇలాంటి సంస్థల్ని ప్రోత్సహించి ఏవియేషన్ సంబంధించిన సేవల్ని, గ్రౌండ్ సేవల్ని ప్రైవేటైజ్గా ఇస్తారు కాబట్టి వాటిని స్టార్టప్ కంపెనీలకి ఇచ్చేసి మన దేశం వాళ్ళకి ఇచ్చేస్తే మనకెంతో విదేశీ మారక ద్రవ్యం కూడా సేవ్ అవుతుంది. ఎందుకంటే టర్కీ వాడు సంపాదించుకున్న, ఇక్కడ సంపాదించుకున్న డబ్బులు మన దగ్గరే ఉంచడుగా, వాడు తీసుకెళ్ళిపోతాడు వాడి దేశానికి. సో ఇది సందర్భంలో ఇలాంటివి కొంచెం ఆలోచించి ఇంకా మరిన్ని నిర్ణయాలు, మంచి నిర్ణయాలు, ఇలాంటి మంచి నిర్ణయాల్ని తీసుకోవాల్సిందిగా మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. సో వీడియో విన్నందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక అంశాలు మాట్లాడదాం సరదాగా, మన లో లోక జ్ఞానం పెంచుకుందాం. ధన్యవాదాలు విన్నందుకు. Thank you very much.